ఫైనల్లీ నేను తమ్ముడు India కి అయితే వచ్చేస్తున్నాం. సిక్స్ మంత్స్ ట్రిప్ నాది, తమ్ముడైతే త్రీ మంత్స్ హాలిడేస్కి వచ్చేస్తున్నాడు. సారీ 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 మేము ఎవరో చెప్పలేదు కదా. నా పేరు వచ్చేసి అఖిల్, తమ్ముడి పేరు వచ్చేసి రాహుల్. నేను ఇండియా నుంచి Saudi కి వచ్చి సిక్స్టీన్ మంత్స్ అవుతున్నది. ఇప్పుడు సిక్స్టీన్ మంత్స్ తర్వాత బ్యాక్ టు ఇండియా. ఇది నా ఫస్ట్ వ్లాగ్. వీడియో ఎలా వస్తుందో ఎలా ఉంటుందో నాకు కూడా ఐడియా లేదు. ఏమైనా మిస్టేక్స్ ఉంటే సారీ. ఇప్పుడు నేను తీసేది ఫస్ట్ వ్లాగ్. నాకు ఎట్లా తీస్తారో ఎలా తీస్తారో కూడా ఐడియా లేదు. ఏదో నార్మల్గా తీసేస్తున్నాను, ఏమనుకోకండి ఎవరు. సో నేను Saudi లో ఏం వర్క్ చేస్తాను అంటే టైలరింగ్ చేస్తాను ఇక్కడ నేను. సో ప్రజెంట్ అయితే నేను హాలిడేస్కి ఇండియా India కి అయితే వచ్చేస్తున్నా. నేను నాతో పాటు తమ్ముడు కూడా వస్తున్నాడు. సో తమ్ముడు ఎందుకు వస్తున్నాడంటే రీసెంట్ వన్ వీక్ బ్యాక్ తమ్ముడికి కూతురు పుట్టింది. సో రెండు రోజుల తర్వాత ట్వంటీ వన్ డేస్ ఫంక్షన్ ఉంది. ఆ ఫంక్షన్కి అయితే వస్తున్నాడు. త్రీ మంత్స్ హాలిడేస్ ట్రిప్ కోసం వస్తున్నాడు. ఎలాగో కూతురు పుట్టింది కదా, కూతుర్ని కూడా చూసినట్టు ఉంటుందని India కి వస్తున్నాడు. సో Saudi లో అయితే నేను, తమ్ముడు, డాడీ ముగ్గురం కలిసి ఒక దగ్గర వర్క్ చేసుకుంటూ ఉంటాము మేము. సో ఇప్పుడైతే డాడీ డాడీ రావట్లేదు, మేమిద్దరమే, నేను తమ్ముడు మాత్రమే India కి వెళ్తున్నాం. డాడీ మేము వచ్చిన తర్వాత తర్వాత వస్తాడు. నేను మళ్ళీ Saudi కి రిటర్న్ వచ్చినాక Saudi వ్లాగ్స్ అనేటివి నేను అప్లోడ్ చేసుకుంటూ ఉంటాను. అంతవరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ. ఎయిర్పోర్ట్లోకి అయితే ఎంట్రీ ఇచ్చాను. ఇమిగ్రేషన్ అండ్ బోర్డింగ్ పాస్ కోసం లైన్ అయితే క్యూ కట్టాను. చాలా పెద్ద లైన్ ఉంది. బోర్డింగ్ పాస్ అయితే తీసుకున్నాను. చెకింగ్ కూడా అయిపోయింది మొత్తం. సెక్యూరిటీ చెకింగ్ అయితే మొత్తం అయిపోయింది. మనకి ఫ్లైట్ టూ అవర్స్ ఉంది వెయిటింగ్. అంతలోపు తిందామని కొన్ని తీసుకున్నాము. అది తమ్ముడు కూడా కూర్చున్నాడు ఇక్కడ. ఇంకా టూ అవర్స్ టైం ఉందని ఎయిర్పోర్ట్, Saudi ఎయిర్పోర్ట్ మొత్తం తిరిగేసి వచ్చేసాను. నాకు కూడా నేను కూడా బాగా అలసిపోయాను. సో ఆఫ్టర్ టూ అవర్స్ ఫ్లైట్లోకి అయితే వెళ్ళిపోతున్నాం మేము ఇద్దరం, నేను తమ్ముడు. మా ఫ్లైట్ నేమ్ వచ్చేసి ఎయిర్ ఇండియా. మిడిల్ క్లాస్ వాళ్ళకి రీజనబుల్ ఫ్లైట్ ఇది. చాలా తక్కువ అని అమౌంట్ ఉందో ఉండదు, ఎక్కువ అని ఉండదు, మీడియం ఉంటుంది ప్రైస్ వచ్చేసి. లోపలికి అయితే పోతున్నాం, ఎలా ఉంటుందో నేను చూపిస్తాను మీకు, చూడండి. లోపలికి అయితే వెళ్తున్నాను, చూద్దాం ఫ్లైట్ అయితే ఎట్లున్నదో. లైన్ అయితే బాగా పెద్దగా ఉన్నది. ఫ్లైట్ ఫ్లైట్లోకి ఎంట్రీ కాగానే ఇక్కడ హై క్లాస్ సెక్షన్ ఉంటుంది. ఇది రేట్ వచ్చేసి బాగా మంచిగానే ఉంటాయి, చాలా రేట్ ఉంటుంది, ఎక్కువ ఉంటుంది. దాని తర్వాత మనీ ఉంటుంది. చూసారా ఎంత పెద్ద ఫ్లైట్, లైన్ మాత్రం బాగున్నది. ఫైనల్లీ సీట్లో అయితే కూర్చున్నా. పక్కకైతే ఒక అతను వచ్చినాడు, పడుకున్నాడు ఆల్రెడీ. ఈ పక్కకు కూడా తమ్ముడికి నిద్ర వచ్చేసింది, పడుకున్నాడు ఆల్మోస్ట్.
మనకు మాత్రం ఫ్లైట్లో అసలు ఫ్లైట్లో కాదు, జర్నీలో అసలు నాకు నిద్రనే రాదు. ఫోన్ చూసుకుంటా లేదా మూవీస్ సాంగ్స్ చూస్తూ ఉంటాను. మన ఫ్లైట్ జర్నీ వచ్చేసి రియాద్ టు బేరన్ వయా ఉంది నాది. సో ప్రజెంట్ అయితే నేను బేరన్కి వెళ్తున్నాను. ఫ్లైట్ జర్నీ మధ్యలో ఫుడ్ ఇస్తున్నారు. నాకైతే నాకు ఫుడ్ వచ్చేసి ఒక బన్ను అండ్ వాటర్ ఇచ్చినారు. ఓన్లీ రెండే ఇచ్చారు ఈ జర్నీలో. ఫుడ్ అయితే పర్లేదు, బాగానే ఉంది. లైట్గా ఏదో ఆకలికి తినేస్తున్నా అంతే. ఇక్కడ తమ్ముడు అయితే తినేసిండు, ఆకలి అవుతుంది కదా, ఈ ఆకలికి ఇచ్చింది తినేయాలి, అది ఎలా ఉన్నా కానీ. నాకు మాత్రం అస్సలు నచ్చలేదు, ఏదో కడుపు కాలి తింటున్నాను అంతే. ప్రజెంట్ అయితే ఫుడ్ మాత్రం అస్సలు అంటే అస్సలు నచ్చలేదు. మన ఫేస్ ఎక్స్ప్రెషన్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది ఎలా ఉందనేది. సగం తిన్నాను, ఇక చాలు అని వదిలేసా. బేరన్లో అయితే ల్యాండ్ అయిపోయాను. నెక్స్ట్ ఫ్లైట్ వచ్చేసి టూ అవర్స్ ఉంది, కానీ నాకైతే ప్రజెంట్ అయితే వన్ అవర్ వన్ అవరే ఉన్నది. ఎందుకంటే వన్ అవర్ మొత్తం ఫ్లైట్ ల్యాండింగ్ దానికి కొంచెం డిలే అయిపోయింది. వన్ అవర్లో వన్ అవర్లో ఏమైనా షాపింగ్ ఉంటే చేసేసుకోవాలి. తొందర తొందరగా వెళ్ళిపోతున్నాం బాగా. దగ్గర దగ్గర టూ కిలోమీటర్స్ టూ కిలోమీటర్స్ ఉంది నడవడానికి. నడుస్తూనే ఉన్నాం, బట్ ఇప్పటికి ఇంకా నడుస్తూనే ఉన్నాం కానీ రావట్లేదు. కాళ్ళు మాత్రం బాగా గుంజుతున్నాయి. ఇంకెంతసేపు ఇంకెంతసేపు నడవాలరా బాబు అని మైండ్లో అందరూ అనుకుంటున్నారు. నడుస్తూనే ఉన్నాం కానీ ఇంకా రావట్లేదు. షాపింగ్ అయితే చేసే చేసేసాను ఆల్రెడీ, చేసుకున్నా. ఏమేం కావాలో తీసుకున్నాం ఎయిర్పోర్ట్లో తీసుకొని. నాది గేట్ నెంబర్ వచ్చేసి ఎయిట్. ఆల్రెడీ అనౌన్స్మెంట్ వచ్చింది. లోపలికి వెళ్ళాము. ఫ్లైట్లో కూర్చొని ఆల్రెడీ టేకాఫ్కి రెడీ అయిపోయింది ఆల్రెడీ ఆల్మోస్ట్. అది లోపల వీడియో తీయాలి తీయలేకపోయినా బాగా. ప్రజెంట్ అయితే రన్వే రన్వే మీద ఫ్లైట్ ఉంది. ఆల్మోస్ట్ ఫ్లైట్ మాత్రం పైకి వెళ్ళగానే బిల్డింగ్స్ అన్నీ చిన్నగా కొడతాయి, భలే అనిపించేది నాకు. దానికోసమే నేను విండో విండో సీట్ ఎక్కువ రిఫైన్ చేస్తాను నేను. ఫ్లైట్ పైకి ఎక్కేటప్పుడు కొంచెం చాలామందికి భయం వేస్తుంది, నాకు కూడా భయం వేసింది. బట్ పైకి ఎక్కేటప్పుడు అదేదో తింపినట్టు అనిపిస్తుంది అందరికీ. అది అందరికా నాకా అని తెలియదు, నాకైతే తింపినట్టు అనిపించింది పైకి ఎక్కేటప్పుడు. మీకు కూడా ఎప్పుడైనా అనిపిస్తే నాకు కింద కామెంట్స్ ద్వారా చెప్పండి. ఆల్మోస్ట్ పైకి ఎక్కేసింది, ఇంకా పైకి వెళ్తుంది చాలా. మీకు అనిపిస్తున్నాయా సిటీ ఎట్లా ఎంత చిన్నగా ఉన్నదో? ఇది మొత్తం బేరన్ సిటీ, సముద్రంలో ఉంటుంది అంటారు బేరన్ మొత్తం. పక్కన కనిపిస్తున్నదా సిటీ పక్కన వాటర్, అదంతా సముద్రం.
చాలా పెద్ద సిటీ బేరన్. మీకు ఫ్లైట్ సౌండ్ ఎట్లుంటుందో మీకు చూపిస్తా, వినండి. విన్నారు కదా ఫ్లైట్ సౌండ్ ఎట్లా ఉంటుందో. బట్ మాకు మాత్రం ఈ సౌండ్ మాత్రం తలనొప్పి లేస్తుంది. ఈ సౌండ్కి నాకు ఒక్కొక్కసారి అయితే తల బాగా నొచ్చింది. అండ్ చెవులు మాత్రం ఇట్లా చెవు నొప్పి బాగా లేచింది నాకు. దాని తర్వాత ఫ్లైట్ దిగినాక నార్మల్ అయిపోయింది. మరి అది సౌండ్కి చెవు నొప్పి లేచిందో తెలియదు, నాకైతే చాలా చెవు నొప్పి లేచింది, భరించలేకపోయినా. సో ఈ ఫ్లైట్ జర్నీ వచ్చేసి బేరన్ నుంచి వెళ్ళి హైదరాబాద్ ట్రావెలింగ్ ఇది వచ్చేసి. ఫ్లైట్ స్టార్ట్ అయ్యి హాఫ్ అన్ అవర్కి మళ్ళీ ఫుడ్ వచ్చింది. ఇప్పుడు ఏమి ఇస్తారా అని వెయిట్ చేస్తున్నా. మళ్ళీ కాఫీ టీ ఇస్తారేమో అనుకున్నా, బట్ ఫుడ్ ఇచ్చారు. ఇది నా food, same bun and spoons ఇచ్చారు. స్పూన్స్ అయితే బాగా స్ట్రాంగ్ ఉన్నాయి. ఇంకోటి సలాడ్ ఇచ్చారు, అది నాకు నచ్చలేదు, పక్కన పెట్టేశాను. అది పెసరపప్పుతోనే ఉన్నది. అండ్ సమ్ క్రీమ్ ఇచ్చారు. దాని తర్వాత బిస్కెట్, కాజు బిస్కెట్ ఇచ్చారు. అండ్ వాటర్, వాటర్తో పాటు ఒక కప్ ఇచ్చారు. అండ్ ఫైనల్లీ లాస్ట్ చూపిస్తా ఆగండి, ఓపెన్ చేస్తున్నా కొంచెం. అంటే ఇది గ్రీన్ చికెన్ ఇచ్చారు, బట్ not bad అని చెప్పొచ్చు, కానీ సప్పగా అనిపించింది. దాని తర్వాత కాఫీ ఇవన్నీ ఇచ్చారు, చూసుకోండి. ఫైనల్లీ హైదరాబాద్కి వచ్చాము, కానీ ల్యాండింగ్కి పర్మిషన్ రాలేదు. దానివల్ల సిటీ చుట్టూరుగా ఒక పది పదిహేను ఇరవై చుట్లు తిరిగింది అనుకుంటా రౌండ్గా పర్మిషన్ కోసం. లాస్ట్కి పర్మిషన్ వచ్చాక ల్యాండ్ అయింది, India కి వచ్చేసాను. ఆల్మోస్ట్ అంటే ఇండియా అంటే హైదరాబాద్కి వచ్చేసాను, ల్యాండ్ అయిపోయాను. బట్ అంటే నైట్ అయింది కాబట్టి నేను వీడియో తీయలేకపోయినా, అంటే ఇంటికి వచ్చి అంత ఏం తీయలేను. జస్ట్ ఇక్కడ వరకే నేను వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. దాని తర్వాత నెక్స్ట్ వీడియో వచ్చేసి మా చెప్పాను కదా తమ్ముడు కూతురు, ఆ కూతురు పుట్టిందని, ఆ ట్వంటీ వన్ డేస్ ఫంక్షన్ అయితే నెక్స్ట్ వీడియో అదే అప్లోడ్ చేస్తాను. అంతలోపు వెయిట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.